ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా గురువారం శుభాకాంక్షలండి. అలాగే మనకు గురువులకే గురువైనటువంటి గురు దత్తాత్రేయునికి, మన బాబా గారికి నమస్కారం చేసుకొని వారి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ గురువారం రోజున నీ కోసం తెచ్చినటువంటి శుభవార్తను విను, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు ఏం శుభవార్తను తీసుకొచ్చారు అనేది బాబాగారి మాటల్లోనే విందామా. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువు మనకు పునర్జన్మనిస్తారు అంటారు. దైవం ఆగ్రహించిన గురువు మాత్రం అనుగ్రహిస్తారు అంటారు. కనిపించినటువంటి దైవానికి కనిపించేటువంటి ప్రత్యక్షమే గురువు. గురువు అంటేనే ధైర్యం, గురువు అంటేనే స్థైర్యం, గురువు ఉంటేనే బలం, గురువు ఉంటేనే విజయం, గురువు ఉంటేనే అభయం కలుగుతుంది. దేవతలు కూడా ఇవ్వలేనటువంటి వరాలను గురువు మాత్రమే ఇవ్వగలరు అంటారు. గురువు సేవకు మించినది, గురువు అనుగ్రహానికి మించినది ఈ సృష్టిలో ఇంకేదీ లేనే లేదు. భగవంతుడు తమకు ప్రతిరూపంగా ఇచ్చిన మొదటి వరం తల్లిదండ్రులు అయితే, రెండవ వరం గురువు. ఎంతో పుణ్యం, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మంచి గొప్ప ఉన్నతమైనటువంటి సద్గురువు సాయిబాబా సేవ, ఆయన భాగ్యం మనకు దొరకదు. ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యమో ఈ జన్మలో మనం బాబాగారి భక్తులుగా మారిపోయాం. గురువులోనే సకల పుణ్యక్షేత్రాలు, ముక్కోటి దేవతలు ఉంటారు. గురువు పాదాల యందే సమస్త పుణ్యనదులు ఉంటాయి. గురువు యొక్క పాదాలను తాకితే చాలు, సమస్త పుణ్యనదుల స్నానం చేసినట్లు ఉంటుంది. కాబట్టి గురువు యొక్క గొప్పతనం ఒక్క మాటలో చెప్పలేనిది. జ్ఞాన అంధకారంలో, సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న వెలుగును, జ్ఞానాన్ని, బాసటను, ఆసరాను ఇచ్చేటువంటి దివ్య స్వరూపం గురువు. గురువు యొక్క గొప్పతనం ఒక్క మాటలో చెప్పలేనిది. గురువు యొక్క ప్రతిరూపమే సాయి. ఈరోజు బాబాకి ఎంతో ఇష్టమైనటువంటి గురువారం సందర్భంగా బాబా గురించి రెండు మాటలు చెప్పానండి. ఇక బాబా గారు చెప్పేటువంటి సందేశం, బిడ్డ, మన బంధం ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ ఇలానే ఉంటుంది. భక్తులపై నా దీవెనలు ఎల్లప్పుడూ కూడా నిండుగానే ఉంటాయి, సమభావంగానే ఉంటాయి. ఎల్లప్పుడూ కూడా భేదభావాలు లేకుండా నా ఆశీర్వాదం అనేది ఉంటుంది. సాయి మిమ్మల్ని ఎవరు ముందు కూడా తల వంచుకునే పరిస్థితి తీసుకురాడమ్మా. నువ్వు నీ కుటుంబ పోషణకై నీ సొంత ఖర్చులను కూడా తగ్గించుకొని కుటుంబాన్ని నువ్వు పోషిస్తున్నావు బిడ్డ.
ఖర్చు తగ్గించుకోవాలి అనే ఆలోచన నుండి నువ్వు బయటకు రా. ఎలాగైనా సరే, ఎలా అయినా సరే ఖర్చులు పెరుగుతూనే వస్తాయి. సాయిని తలుచుకొని నువ్వు దానం చెయ్యమ్మా. అంతకు పదింతలుగా డబ్బు నీ వాకిట ముందు నిలుస్తుంది. ఇంత గొప్ప పెన్నిది నీ సాయినాథుడు నీకు దొరికాడు కదా, ఇంకా ఎందుకు నువ్వు అలా దిగులు చెందుతున్నావు బిడ్డ? నీకేం కావాలో నీ తండ్రిని అయినా ఈ సాయిని నువ్వు అడిగావు కదా. మనస్ఫూర్తిగా నా దగ్గర నీ మొర ఆలకించావు. కానీ నువ్వు మాత్రం భయాందోళనకు గురవుతూ వస్తున్నావు. ప్రతిరోజు కూడా అమాయకంగా నువ్వు తెలిసి తెలియని మనస్తత్వంతో చాలా బాధపడుతూ ఉన్నావు. ఎవరూ నన్ను పట్టించుకోవటం లేదు అనుకుంటున్నావేమో. ఈ సాయిని నేను గమనిస్తూనే ఉన్నాను. ఎందుకు అంటే తల్లివైనా తండ్రివైనా గురువువైనా దైవానివైనా నువ్వే అని నన్ను అన్నావు కదా. కాబట్టే నేను నీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఉన్నాను తల్లి. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీకు ఇవ్వటం లేదు అని అనుకుంటున్నావు కదూ. అయితే ఒకటి మాత్రం చెప్తాను, గుర్తుంచుకో. ఇన్ని రోజులు ఆలస్యం అయిందని బాధపడకు. ఆలస్యానికి ఎంత పెద్ద ఫలితం రాబోతుందో ఈరోజు రాత్రి నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. ప్రస్తుతం నువ్వు చేయవలసింది నీ పని యందు దృష్టి నువ్వు సాధించు. ఎంత నిరాశ ఎదురైనప్పటికీ నువ్వు చేసే పనిలో ఆశని మాత్రం అస్సలు వదులుకోవద్దు. నీ మనసు ఎంత ఉత్సాహంగా ఆనందంగా ఆ పనిని చేయగలుగుతావో అంతవరకు మాత్రమే చెయ్యి. తర్వాత నీ మనసు బాగోలేకపోయినా నీ మనసులో ఉన్న ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా నీకు ఎంతో ఇష్టమైనటువంటి దైవనామస్మరణ చేస్తూ ఉండు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దెబ్బ తీసుకునేలా, నీ ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకునేలా లేనిపోని ఆలోచనలు చేస్తూ ఉండవద్దు. ఎవరైతే నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నిన్ను కిందికి లాగేయాలి అనుకుంటున్నారో, నిన్ను కిందకి అణిచివేయాలి అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా నువ్వే ఆసరా ఇచ్చిన దానివవుతావు. కాబట్టి వాళ్ళందరి కలలను నువ్వు నిరాశపరచాలి. నువ్వు ఎవరికీ కూడా అంతు చిక్కని విధంగా విజయాన్ని సాధించి చూపించాలి. నీకు నువ్వుగా కూడా ఎవ్వరికీ అవకాశం ఇచ్చినట్లు ఉండకూడదు. నువ్వు చేసే పని సంతోషంగా చెయ్యి. నీ జీవితం అంతా కూడా ఆనందమయమవుతుంది. కానీ బాధ్యత అయ్యింది అంటే ఆ జీవితం నీకు బానిసత్వమే అవుతుంది. కాబట్టి నువ్వు చేసే పనిని భగవంతుడిగా భావించు. నిన్ను ఎగతాళి చేసిన వారు అప్పులు చేసి అదే గొప్పగా భావిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం నీకున్న దాంట్లో గంజి తాగైనా సరే గొప్పగా బ్రతకపోయినా కూడా నీకు ఉన్న దాంట్లో నువ్వు సంతోషంగా ఉంటున్నావు కదా, అది చాలు. తప్పు చేసి అందరి ముందు తల వంచుకుని బతకడం కన్నా నీతిగా నిజాయితీగా నలుగురిలోనూ తల ఎత్తుకుని బతకటం అదే చాలమ్మా. ఎప్పుడూ కూడా నీ మనసులోకి లేనిపోని ఆలోచనలు రానీయకుండా సుఖంగా సంతోషంగా ఉండు. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.